ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము 89వ అధ్యాయము 5వ వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము 89వ అధ్యాయము 5వ వచనం నుంచి చదువుతున్నాను. యెహోవా, ఆకాశ వైశాల్యము నీ ఆశ్చర్య కార్యములను స్తుతించుచున్నది, పరిశుద్ధ దూతల సమాజములో నీ విశ్వాస్యతను బట్టి నీకు స్తుతులు కలుగుచున్నవి. మింటను యెహోవాకు సాటి అయిన వాడెవడు? దైవపుత్రుల్లో యెహోవా వంటి వాడెవడు? పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిలి భీకరుడు, తన చుట్టూ ఉన్న వారందరికంటే భయంకరుడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడిన మరి ఈ మాట ఎవరు రాశారు అనుకున్నప్పుడు కీర్తనలో ప్రారంభంలో అయితే కనుక ఆ రచయిత యొక్క పేరు రాశారు చూడండి, యెజ్రాహీయుడైన యాతాను రచించిన దైవధ్యానం. యాతాను అనే ఒక ఆయన బహుశా దేవుని సన్నిధిలో పనిచేసే యాజకుడై ఉండొచ్చు. ఆయన వ్రాసిన ఈ పాట ఆయన చూసిన దానిని బట్టి, విన్న దానిని బట్టి, నేర్చుకున్న దానిని బట్టి, అన్నిటికంటే ముఖ్యంగా ఆయనకున్న అనుభవ జ్ఞానాన్ని బట్టి ఆయనైతే ఈ కీర్తన రాశారని మాత్రం మనం అనుకోవచ్చు. ఎందుకంటే మనం చదువుకున్న కీర్తనలో 4వ వచనం చదువుతున్నాను చూడండి, లేదా 3 నుంచి చదువుతున్నాను. నేను ఏర్పరచుకున్న వానితో నిబంధన చేసి ఉన్నాను, నిత్యము నీ సంతానమును స్థిరపరచెదను, తరతరములకు నీ సింహాసనమును స్థాపించెదనని చెప్పి నా సేవకుడైన దావీదుతో ప్రమాణము చేసి ఉన్నాను. ఎవరి ప్రస్తావన? ఈ యోతాను గారు చెప్తున్న మాట ఏంటంటే కనుక, దావీదు బ్రతుకులో దేవుడు చేసిన ఆ వాగ్దానం ఏమైతుందో, ఆ ప్రమాణం ఏమైతుందో దానిని బట్టి ఈ కీర్తన రాస్తున్నాడు. దావీదు జీవిత చరిత్ర ఏంటో ఈయనకి రచయితకి తెలుసు, యోతాను గారికి తెలుసు. అలాంటి దావీదు ఎక్కడ పుట్టాడు, ఎవరి వాడు, ఏ ప్రాంతానికి చెందినవాడు, ఏ ఊరికి సంబంధించిన వాడు, లేకపోతే ఏ కుటుంబానికి సంబంధించిన వాడు, మొత్తం డీటెయిల్స్ అన్నీ ఆయనకి తెలుసండి. ఆయన ప్రారంభం, ఒకవేళ దావీదు యొక్క జీవిత ప్రారంభం అనుకున్నప్పుడు దాని గురించి కూడా ఆయనకి బాగా తెలుసు. ఆయన చేసిన ఇది గొర్రెల కాపరిగా ఆయన ఉండి గొర్రెలు కాచిన విధానం కానీ, లేదా ఆయనైతే ఆ గొర్రెల మంద మీదకి ఒకవేళ కనుక నోట ఖర్చుకుపోవాలని వచ్చిన సింహాన్ని ఎలుగుబంటిని జయించిన సంగతి కానీ, లేదా ఇశ్రాయేలు ప్రజలకి ఒకవేళ ఆటంకంగా మారిన భీకరుడు అనుకున్న గొలియాతుని చంపిన విధానాన్ని బట్టి, ఫిలిస్తీన్లు అనుకున్న వారి ఎడలైతే కనుక దావీదు చూసిన పరాక్రమాన్ని బట్టి, చివరికి దావీదు ఆ దేశానికి అయిన రాజు అయిన విధానాన్ని బట్టి, శత్రువు అనుకున్న ఒక విధంగా చూస్తే అసూయతో రగిలిపోయి శత్రువుగా చూస్తున్న సౌలు దేవుని చేత ఏ విధంగా శిక్షించబడ్డాడు, దావీదును బట్టి దేవుడు ఏ విధంగా అయితే కనుక నీకు శిక్ష వేశాడు, ఇత్యాది విషయాలన్నింటినీ కూడా మనసులో పెట్టుకుని జ్ఞాపకం పెట్టుకుని ఈ కీర్తన అయితే కనుక ఆయన రాస్తున్నాడు.
ఆ దావీదు బ్రతుకంతా చూసిన తర్వాత అలాంటి దావీదుతో దేవుడు చేసిన నిబంధన ఏంటి, వాగ్దానం ఏంటి, ఏమి అనుకున్నప్పుడు మన మూడో వచనంలో చదువుతున్నమాట, నేను ఏర్పరచుకున్న వానితో నిబంధన చేసి ఉన్నాను. దేవుడు ఎవరిని ఏర్పరచుకుంటారు? ఇక్కడ మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా పేతురు గారు చెప్తారు, లోకమందు ఈరోజు మనం నెరవేర్చవలసిన బాధ్యతను బట్టి దేవుడు మనలను కూడా ఏర్పరచుకున్నాడు కదా. ఎలాగా? ఆయనైతే కనుక పరిశుద్ధ యాజకులుగాను, లేకపోతే కనుక ఆయనైతే రాజులుగాను ఆయనైతే కనుక ఏర్పాటు చేసుకున్నాడు. ఒకసారి ఆ మాటను మీకైతే కనుక చదివి వినిపిస్తాను చూడండి. ఆయన ఏర్పాటు అనుకున్నప్పుడు, ఆయన ఏర్పాటు చేసుకున్న వారితో దేవుడు చేసే నిబంధన ఎలా ఉంటుంది అనుకున్నప్పుడైతే కనుక ఒకసారి నేను చదువుతున్నాను. మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం నుంచి చదువుతున్నాను. మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఆయన ఏర్పరచుకున్న వాళ్ళు ఎలా అవుతారట? దేవునికి సొత్తుగా ఉంటారు, నావారు అని చెప్పే పరిస్థితి. ఎవరినైతే కనుక దేవుడు నావారు అని సంబోధించాడో వారితో దేవుడు నిబంధన చేసుకుంటాడు. నోవహు ఆ రోజు ప్రపంచమంతా చెడిపోయిన పరిస్థితిలో, లోకమంతా కూడా దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయిన సందర్భంలో నోవహు ఒక్కడే నీతిమంతుడుగా, అంటే దేవుని మీద పరిపూర్ణమైన నమ్మకం కలిగిన వాడుగా ఉన్నాడట. కాబట్టి ఆ దేవుని మీద పరిపూర్ణ నమ్మకం కలిగిన నోవహును దేవుడు ఏర్పాటు చేసుకుని భవిష్యత్తులో జరగబోతున్న ఆ ప్రళయాన్ని గురించి ముందే అతన్ని హెచ్చరించి అందులోంచి రక్షించుకోవడం కోసం నోవహు తన వంతు తాను ప్రయత్నం ఏం చేయాలన్న సంగతిని గురించి, ఆ బాధ్యతను గురించి అయితే కనుక నోవహుకు ముందుగానే తెలియజేశాడు. అన్నట్టుగానే ఆ మహాభయంకరమైన జలప్రళయం వచ్చినప్పుడు భూమి మీద ఉన్న ప్రతి జీవరాశి చనిపోయినప్పుడు కూడా నోవహు ఏర్పరచుకున్న కట్టుకున్న ఆ ఓడలో తనతో పాటు ఎవరైతే ఉన్నారో వారిని అందరినీ కూడా దేవుడు సజీవముగా కాపాడాడు. దేవుడి యొక్క మాట ఎలా ఉంటుందో చూడండి. ఏర్పరచుకుంటే ప్రపంచమంతా కూడా ఒకటి కనుక ఆ రోజైతే కనుక మొత్తం చనిపోయిందంట. ముదే నాసికారంధ్రంలో జీవవాయువు కలిగిన ప్రతి జీవి కూడా చనిపోయిందని రాస్తుంది. అలాంటి పరిస్థితిలో కూడా నోవహు మాత్రం తనతో పాటు ఎవరినైతే తెచ్చుకున్నాడో వారితో కలిసి, అంటే నోవహును బట్టి నోవహుతో పాటు ఉన్నవారందరూ, అందులో నోవహు యొక్క కుటుంబం ఉంది. చివరికి ఈరోజు మనం చూస్తున్న ఈ భూమి మీద ఉన్న జీవరాశులన్నింటిలో కూడా ఏమైతున్నాయో అవన్నీ కూడా ఓడలో ఉన్నవి కదా. వాటినైతే కనుక దేవుడు సురక్షితంగా అయితే కనుక కాపాడి వారితో పాటు రక్షించాడు. అంటే తాను ఏర్పరచుకున్న వారితో దేవుడు చేసే నిబంధన అలా ఉంటుంది. తర్వాత దేవుడు అబ్రహాముని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ అబ్రహామును బట్టి కనుక సంతానము లేనివాడు, 100 ఏళ్ల ప్రాయం వరకు పిల్లలు లేకుండా తిరిగినవాడు. కానీ ఆయనకైతే చెప్తున్నాడు, నీ సంతానమును ఆకాశ నక్షత్రములంతా విస్తారంగా నేను చేస్తాను, నాది బాధ్యత అని.
అది నమ్మలేని వయసు అది. అప్పటికే శారా గర్భము కూడా ఉడిగిపోయింది అని రాస్తుంది. అయినప్పుడు కూడా ఆమె గర్భాన్ని చేత దేవుడు నేను పిల్లల్ని ఇస్తానని చెప్పి అందుకు తగినట్టుగా ఆయనతో నిబంధన చేసుకొని ఏర్పరచుకున్నాడు కదా. ఆ ఏర్పరచుకున్న అబ్రహామును రాజుగా చూశాడు, ఒక యాజకుడిగా చూశాడు. ఒక మోషేను రాజుగా చూశాడు, ఏర్పరచుకున్నందుకు గాను యాజకునిగా చూశాడు. ఓ దావీదును రాజుగా చూశాడు, యాజకునిగా చూశాడు. ఒక సొలొమోనును రాజుగా చేశాడు, యాజకునిగా చూశాడు. ఎవరైతే కనుక దేవుని యొక్క ఏర్పాటులో ఉన్నారో వారందరినీ దేవుడు ఇలా చూస్తాడు. ఈరోజు మనకిచ్చిన గొప్ప అవకాశం కూడా ఈ కీర్తన రాసినప్పుడైతే కనుక అదే చెప్తున్నాడు, నమ్మదగిన దేవుడు. నువ్వు దావీదుని ఎన్నిక చేసుకున్నావు, ఊరకనే కాదు. ఆ దావీదుని ఎన్నిక చేసుకున్నందుకు ఒక విధంగా చూస్తే కుటుంబంలో పెద్ద ఎన్నిక చేయదగిన వ్యక్తి ఏం కాదు. ఆ తల్లి తండ్రి దగ్గరికి వచ్చినా అన్నల దగ్గరికి వచ్చినప్పుడు కూడా దావీదుని పెద్ద ఎన్నికేం చేయలా, ఎవరు పెద్ద గొప్పగా చూడలా. ఏదో వాడు ఏదో గొర్రెలు కాసుకుంటున్నాడులే, చిన్నపిల్లోళ్ళే, ఏదో పాటలు పాడుకుంటూ పిచ్చోళ్ళే తిరుగుతూ ఉంటాడులే, వాడితో మనకేంటి పని అనుకున్నారు దావీదుని చూసినప్పుడైతే కనుక వాళ్ళ ఉద్దేశం అది. కానీ తీరా చూస్తే కనుక అదే దావీదు దేవుని ఎన్నికలో ఉన్నందుకైతే ఆయన దేశానికి రాజయ్యాడు, దేవుని సన్నిధిలో ఒక గొప్ప యాజకుడయ్యాడు. అడిగినది కాదనకుండా పొందగలిగేంత గొప్ప యాజకుడు. లోకంలో యాజకులు చాలామంది ఉంటారండి, పాస్టర్ గారులను పూజారులు గారులను ఉంటారండి. వాళ్ళు దేవుని సన్నిధిలో పనిచేసి ప్రజల పక్షంగా విజ్ఞాపన చేస్తారు. అయ్యా మాకు ఇది కావాలని దేవుని ముందు అడగటానికే వాళ్ళు ఉన్నది. అందుకనే వారిని పూజారులుగానో యాజకులుగానో పాస్టర్గానో ఇలా రకరకాలుగా పిలుస్తారు. వారు ఉన్నది ప్రజల పక్షాన దేవునికి విజ్ఞాపన చేసి ఉన్న అవసరతను బట్టి అపాయం నుంచి అయితే కనుక తప్పించమని అడగటం. కొన్ని సందర్భాల్లో వీళ్ళు మొరపెట్టినప్పుడు కూడా దేవుడు వీళ్ళ మాట కూడా ఆలకించడు. మోషే దగ్గరికి వచ్చినా సమూయేలు దగ్గరికి వచ్చినప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో నేను వినను అన్నాడు. యోబు దగ్గరికి వచ్చినా దానియేలు దగ్గరికి వచ్చినా నోవహు దగ్గర కొన్నిసార్లు నేను విన్నాను అనుకునే పరిస్థితి వచ్చాను. కానీ ఈరోజు దగ్గరికి దేవుడు మనం ఏర్పాటు చేసుకునే విధానం, నేనైతే అలా కాదనను, మీరు అడిగిందల్లా ఇస్తాను, దావీదు కోరుకున్నదల్లా ఇస్తాను. మోషేను సమూయేలన్నా కాదన్నాడేమో కానీ దావీదు అడిగింది కాదన్న నాకు మాట మాత్రం ఎక్కడ చెప్పలా. దావీదు దేవునికి ఇష్టానుసారుడైన మనుషుడు అనిపించుకున్నందుకు గాను దావీదు కోరిన కోరికల్లా తీర్చాడు. ఇది యోతాను చూశాడు. ఆయనతో చేసిన నిబంధన అయితే కనుక ఈయన గమనించాడు. దేవుని సన్నిధిలో పనిచేసేవాడు కదా, దేవునితో ఏమేమి మాట్లాడతాడో, దేవుడు ఎలాంటి వాగ్దానంలో చేస్తున్నాడో దగ్గరుండి చూశాడు కనుక ఆయన అయితే ఈ కీర్తన రాస్తూ చెప్తున్నాడు. ఈ మాట ఇప్పుడు మనం ఎందుకు చదువుకున్నాం తెలుసా? ఇది జరిగి 3000 సంవత్సరాలైంది. కానీ ఈరోజు మనం ఎందుకు చదువుకున్నాం తెలుసా? మనము కూడా ఒకళ్ళ దేవుని దృష్టిలో కనుక అదే హితమైన స్థితిలో మనం ఉంటే, ఆయనకి ఇష్టమైన బ్రతుకు కనుక మనం బ్రతికినట్లయితే తప్పకుండా దేవుడు తాను ఎన్నిక చేసిన ఆ ప్రణాళికలోకి నిన్ను కూడా తీసుకొస్తాడు.
ఎవరినైతే కనుక ఒకరు దేవుడు ఎన్నిక చేసుకున్నాడో, ఏర్పరచుకున్నాడో వారి ఎడల దేవుడు తన నిబంధనను ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఆయన ప్రమాణాన్ని నిలబెట్టుకుంటాడు. ఏంటి ఆ ప్రమాణం అనుకున్నప్పుడు చూడక, నేను ఏర్పరచుకుని వానితో నిబంధన చేసి ఉన్నాను, మొట్టమొదటిగా నిత్యము నీ సంతానమును స్థిరపరచెదను. ఈరోజు లోకంలో అయితే కనుక తండ్రుల కాలంలో గొప్పగా బతికిన పిల్లలు ఇప్పటికి కూడా చాలామంది చెప్తారు, మా పూర్వీకులు గొప్ప బతుకు బతికారండి, రాజ్యాలను ఏలిన వాళ్ళు ఉన్నారండి, గొప్ప గొప్ప ధనవంతులుగా ఉన్న వాళ్ళు ఉన్నారు, ల్యాండ్ లార్డ్స్గా బతికిన వాళ్ళు ఉన్నారు, భూస్వాములుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈరోజు అన్నీ పోయినాయి. ఈరోజు ఒకప్పుడు ఆ వైభవం అంతా పోయిందని చెప్పి వారి వారసులు ఎవరైతే ఉన్నారో ఈరోజు బాధపడుతున్నారు. వారి వారసులు ఈరోజు బాధపడుతున్నారు. అప్పుడుంది, ఇప్పుడు లేదు, ఇప్పుడు లేదు. మా తాతలు గొప్పగా బతికారు, ఈరోజు మాకు లేదని. కానీ దేవుని ఏర్పాటులో కనుక మీరు ఉన్నట్టయితే మీ పిల్లల గురించి మీరు చింతించవలసిన ఆవశ్యకత రాదు. మీరు దేవుని చేత కనుక నిజంగా ఏర్పరచబడిన వారైతే, మీరు కనుక దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఉన్నట్టయితే, మీరు ఏ కృపనైతే కనుక దేవుని వల్ల పొందుకున్నారో, ఏ ఉన్నతమైన స్థితినైతే కనుక దేవుని వల్ల మీరు అనుభవిస్తున్నారో, అదే స్థితిని మీరు ఎప్పటికి కూడా మీ పిల్లలకి వారసత్వంగా ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. దేవుడు వల్ల జరిగే గొప్ప మేలు అదేనండి. లోకంలో అయితే కనుక చట్టాలు ప్రభుత్వాలు కూడా చేయలేని గొప్ప మేలు. దేశాన్ని పరిపాలించిన కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఈరోజైతే కనుక నలుగురు చేత చీవాట్లు తిని ఎందుకు పనికిరారని అన్నట్టుగా ఎన్నిక లేకుండా అయితే కనుక ఈరోజు తిరుగుతున్న వారు ఉన్నారు. గడిచిన కాలంలో మా తండ్రులు దేశాలను పరిపాలించారు, కానీ ఈరోజు మాకైతే కనుక పట్టించుకున్నవాడు కూడా లేడని. అదే కనుక దేవుని ఏర్పాట్లో మీరు ఉండి కనుక ఉన్నట్టయితే ఈరోజు మీరు ఏదైతే కనుక సుఖము సంతోషం అనిపిస్తున్నారో, ఏ నెమ్మదినైతే కనుక మీరు పొందుకుంటున్నారో ఆ నెమ్మదిని మీరు ఎప్పటికి కూడా మీ పిల్లలకైతే కనుక దాన్ని వారసత్వంగా ఇచ్చే పరిస్థితి వస్తుంది. నేను కోరుకునేది కూడా అదే కదండి. నేను ఏదైతే కష్టపడి సంపాదించానో నా బిడ్డలు కూడా దాన్ని అనుభవించాలి. వారి ద్వారా నేనైతే కనుక ఈ సంతోషాన్ని చూడాలనే ఉద్దేశంతో ఈరోజు పిల్లల కోసం ప్రయాసపడతారు, వారసులుగా అయితే కనుక ఇవ్వాలని కోరుకుంటారు. కానీ ఈరోజు అది ఉంటుందా అనేది చూసుకోండి, మొదటి మాట. రెండోది వచ్చేప్పుడు తరతరములకు నీ సింహాసనమును స్థాపించదని చెప్పి నా సేవకుడైన దావీదుతో ప్రమాణము చేసి ఉన్నావు. మనం రెండో సమూయేలు గ్రంథం చదువుతున్నప్పుడు 7వ అధ్యాయం చదువుతున్నప్పుడు అందులో ఉన్న మాట ఇదే. ఆయనైతే కనుక ప్రమాణం చేశారట. దావీదు ఒక్కటే అన్నాడు, నేనేం కోరుకోలో కూడా ఇంకా అర్థం కావట్లా, నా దీపం ఎప్పుడు ఆరిపోకుండా ఉంటుందని వాగ్దానం చేసే కదా ప్రభువా, నువ్వు నాకు ఇచ్చిన ఈ రాజ్యం అయితే కనుక నా సంతతి అనుభవిస్తుందని నువ్వు చెప్పావు, ఎందుకంటే నీకేం కోరుకోను, ఎందుకంటే నీకేం కోరుకోను. ఆ రోజు దావీదైతే కనుక సమూయేలు గ్రంథంలో మనం చదువుతున్నప్పుడు చెప్పిన మాట, ఒకసారి ఆ మాటను కూడా ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను చూడండి. రెండవ సమూయేలు గ్రంథము దేవుని సన్నిధిలో దేవుడు చేసిన ప్రమాణంను బట్టి దావీదు దేవుని సన్నిధికి వెళ్ళి కూర్చున్నాడట. ఆ కూర్చుని అక్కడ అయితే కనుక ఏమంటున్నాడన్న సంగతి అక్కడ ఎంత చక్కగా రాశారో చూడండి. 18 వచ్చిన 7వ అధ్యాయము రెండవ సమూయేలు గ్రంథం.
2వ సమూయేలు 7:18. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఏలాగున మనవి చేసెను. ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను? నా కుటుంబము ఏ పాటిది? ఇంత హెచ్చుగా చేసినదంతయు నీ దృష్టికి కొంచెమై మానవుల పద్ధతిని బట్టి బహుకాలము జరిగిన తర్వాత నీ దాసుడైన నా సంతానమునకు కలుగబోవు దానిని గూర్చి నీవు సెలవిచ్చి ఉన్నావు. యెహోవా నా ప్రభువా, దావీదును నేను ఇక నీతో ఏమి చెప్పుకుందును? తరాల గడిచిన తర్వాత కూడా నా కుటుంబాన్ని గురించి నువ్వు ముందే ప్రమాణం చేసావే, అంటే అన్ని తరాల వరకు నా కుటుంబం ఉంటుందని, వారు ఎల్లప్పుడూ కూడా అయితే కనుక నువ్వు అనుగ్రహించిన ఈ గొప్ప ఐశ్వర్యానో లేకపోతే కనుక అనుగ్రహాన్ని వాళ్ళు పొందుకుంటారని నువ్వు చెప్పావు కదా. ఇంత గొప్ప వాగ్దానం చేసిన తర్వాత ఇంక నేను ఏం కోరుకోను? ఇక దావీదు కోరుకోవడానికి కోరిక లేకుండా పోయిందంట. ఇక్కడ కూర్చున్న మనమందరం కూడా ఈరోజు కోరుకుంటున్నాం, అట్లీస్ట్ రేపటి కోరుకుంటున్నాం, నా పిల్లలు ఏమైపోతారు, నా మనుమలు ఏమైపోతారు, లేకపోతే కనుక ఏదైతే కనుక నా ఆశయంతో ఒక మంచి ఆశతో ఏదైతే సాధించి సంపాదించానో దీన్ని అంతటినీ కూడా ఎప్పటికీ నిలబెట్టాలనుకుంటే ఏమవుతుందన్న ఉద్దేశంతో ప్రతిదినం ఈరోజు మనం ప్రార్థన చేస్తాం. ఈరోజు మా మనసులో ఉన్న బెంగ అదే, పెద్ద పెద్ద పదవుల్లో ఉన్న వాళ్ళు కూడా బెంగ అదే, దేశాల్ని పరిపాలించే వారు కూడా బెంగ అదే. ఈరోజు నేనైతే కనుక ఇంత సామ్రాజ్యాన్ని సృష్టించుకున్నానే, నేనైతే కనుక ఇంత అధికారాన్ని పొందుకున్నానే, నా దేశమునో నా ప్రాంతమునో నా వారిని ఎవరి గురించి అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారో, ఒకవేళ నేను లేకపోతే కనుక ఇది ఏమవుతుందన్న బెంగ వాళ్ళకు ఉంటుంది, ఇది ఏమవుతుందన్న బెంగతో వాళ్ళు బ్రతుకుతారని. కానీ దేవుడు లోకంలో ఎవ్వరికీ లేనిది ఓ గొప్ప వరం దావీదుకి ఇచ్చాడు. తరతరములకు అంటే కనుక అది ఎన్నాళ్ళకని చెప్పలేదైనా, తరతరములకు అన్నాడు. ఒకటే మాట, దీపం నీకైతే ఎప్పటికి కూడా నీ పేరు మీద ఒక దీపం వెలుగుతూ ఉంటుందయ్యా, నీ పేరు నిలబడుతుంది అన్నాడు. ఇంకేం అడుగుతాడు? నేను అంటున్నా నీకు నేనేం అడగాలి నీ దగ్గరికి వచ్చి? ఇంత గొప్ప వరం నువ్వు ఇచ్చిన తర్వాత నేను అడిగేది ఏముంది అన్నాడు. అంటే తృప్తికరమైన జీవితం. ఇక దేవుడు నాకైతే కనుక వరం ఇచ్చాడు, ఇక నేను భవిష్యత్తును గురించి బెంగపడవలసిన ఆవశ్యకత లేదు కదా అన్నదే దావీదు యొక్క ఉద్దేశం. ఇంత గొప్ప వరాన్ని పొందుకోవటం ఎవరు చూశారట? ఈ దేవుని సన్నిధిలో పనిచేసే ఈయనైతే చూశాడు. ఈ యోతాను గారు చూసిన తర్వాత ఆయన అంటాడు, యోతాను గారు కిందకు వస్తే ఇప్పుడు మనం చదువుకున్న వాక్య భాగం దగ్గర రండి. యెహోవా 5వ వచనం, 89వ కీర్తన 5వ వచనం. యెహోవా ఆకాశ వైశాల్యము నీ ఆశ్చర్య కార్యములను స్తుతించుచున్నది, పరిశుద్ధుల దూతల సమాజంలో నీ విశ్వాసతను బట్టి నీకు స్తుతులు కలుగుచున్నవి. మింటను యెహోవాకు సాటి అయిన వాడెవడు? దైవపుత్రులలో యెహోవా వంటి వాడెవడు? పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిలి భీకరుడు, తన చుట్టూ ఉన్న వారందరికంటే ఆయన భయంకరుడు. నిజంగానే దావీదుని ఏర్పాటు చేసుకున్నందుకు గాను దావీదు శత్రువులు ఎడల నిజంగానే దేవుడు భయంకరుడుగా ఉన్నాడు.
దావీదు శత్రువుల ఎడల దేవుడు భయంకరంగా ఉన్నాడు. అదే సమయంలో దేవుణ్ణి ఆశ్రయించిన దావీదు ఎడల ఆయన కృప ఎంత అంటే కనుక ఆకాశ వైశాల్యము కదా అన్నాడు. తల పైకెత్తి చూస్తే కనుక అంతులేని ఆకాశం దగ్గరికి వస్తే దేవుడు తన కృపను చూపిస్తే కనుక ఆయన నీ ఎడల చూపించే ప్రేమ కూడా అంత ఉంటుంది, ఆయన అనుగ్రహం కూడా అంత ఉంటుంది, ఆయన ఇచ్చే ఆశీర్వచనం ఆకాశ వైశాల్యం అంత ఉంటుంది. ఎవరైతే కనుక దేవుని కృపకు పాత్రులయ్యారో ఇంత గొప్పగా ఉంటుంది. ఇది మాటల వరకు చెప్పడం కాదు, కానీ దావీదు జీవితం చూసిన తర్వాత యాతానికి అర్థమైంది అదట. ఎక్కడ దావీదు అసలు ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగాడు, అతని వృత్తి ఏంటి, అతనుకున్న శక్తి సామర్థ్యాలు ఏంటి? ఒక మామూలు వ్యక్తిని, ఏ ఎన్నిక లేని వ్యక్తిని దేవుడు తలుచుకుంటే ఇంత గొప్పని చేయగలడా? ఇప్పటికే 3000 సంవత్సరాలుగా దావీదు అనే పేరు మాత్రం ప్రపంచంలో ఎప్పటికీ మారుమ్రోగుతూనే ఉంటుంది. ఆ పేరైతే కనుక డేవిడ్ అనే పేరు దగ్గరకు వస్తే కనుక ప్రపంచంలో ఎంతోమందికి ఆ పేరు ఉంటుంది. ఎందుకంటే కనుక ఆ దావీదు యొక్క గొప్పతనం, ఆయన జీవితం, దేవుడైతే కనుక నా ఆశీర్వదించిన విధానం అది మాకు కూడా ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రతి ఒక్కరు ప్రయత్నిస్తారు. ఇది చూసిన తర్వాత యోతానైతే కనుక రచించిన కీర్తన. నిజంగానే దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పది అనుకున్నప్పుడు అన్నాడు, ఆకాశ వైశాల్యము నీ ఆశ్చర్య కార్యములను స్తుతిస్తుంది కదా. నిన్ను గురించి ఆలోచించాలనుకుంటే ఒకసారి తలకాయ పైకెత్తాలి. దేవుని గురించి ఆలోచించాలని శక్తి సామర్థ్యాలు ఎంత ఉంటాయి అని కనుక నువ్వు అనాలనుకుంటే ఒక్కసారి తలకాయ పైకెత్తు. లోకంలో మన ఇల్లు కట్టుకున్న ఒక 10 సెంట్లు స్థలాన్ని గురించో 2 సెంట్లు 3 సెంట్లు గురించో గొప్పగా మాట్లాడుతున్నాం. ఏదో కట్టుకున్న గదులు 10 by 10 గది కట్టుకుని కూడా అదేదో పెద్ద విశాలమైన గది అనుకుంటూ ఉంటారు కొంతమంది. ఏదో 2-3 అంతస్తులు కట్టుకుంటే కనుక అయ్యి బాబాయ్ మాది చాలా గొప్ప అనుకుంటూ ఉంటారు. ఒకసారి ఆకాశం వైపు చూడు, అంతు పట్టని ఆకాశంతో పోల్చుకుంటే కనుక నువ్వు కట్టుకున్న నీ ఇల్లు ఎంత, నువ్వైతే పడుకున్న నీ గది ఎంత, నీకున్న పొలం ఎంత, లేకపోతే కనుక లోకంలో నువ్వు సంపాదించుకునేది ఎంత ఒక్కసారి చూడు. ఏమన్నా పోలికొస్తుందా? ఈ విశాలమైన ఆకాశం దగ్గరికి వస్తే కనుక దేవుడు అంత గొప్పోడు. ఆయన కనుక తలుచుకుంటే కనుక ఆకాశ వైశాల్యం ఎంత ఉందో అంత గొప్పగా నీ ఎడలైతే కనుక కనికరం చూపించగలడు అన్న సంగతిని గురించి యోతానైతే కనుక ఈ కీర్తన రాశాడు. ఈరోజు ఇక్కడ కూర్చున్న మీ అందరి దగ్గరికి వచ్చినప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అదే, దేవుని యొక్క ఒక దగ్గర చూస్తే ఆయన ఆశీర్వాదం, ఆయన దీవెన. ఎవరైతే కనుక దేవుని ఏర్పాటులో ఉంటారో, ఎవరైతే కనుక ఆయన చిత్తానుసారంగా జీవిస్తారో వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉంటుంది. ఎంత అధికము అంటే కనుక ఇక్కడ చెప్పే మాట ఆకాశ వైశాల్యం అంతా, దానికి అంతు లేదు, ఇన్ఫినిటీ అంటారు. ఒకవేళ కనుక అది అంతులేనిది కనుక మీరు అనుకునేటట్టయితే దేవునిది కూడా అంతే, ఆయన శక్తి సామర్థ్యాలను కూడా మనమైతే ఆలోచించడం అంతే. ఎందుకంటే వీటన్నిటినీ సృష్టించిన వాడు, వీటన్నిటి మీద సర్వాధిపత్యము కలిగిన దేవుడు.
ఆయన తలుచుకుంటే కనుక మన కంటికి కనపడుతున్న యావత్తు విశ్వమంతటిని కూడా కనుసైగతో ఆయన కంట్రోల్ చేయగలిగిన వాడు. అంత గొప్ప దేవుణ్ణి ఈరోజు మనమైతే కనుక ఒకరు ఆశ్రయించామనుకుంటే, దావీదు గారు ఆశ్రయించారనుకుంటే, ఆయన ఏర్పాటులో ఉన్నందుకు దేవుడు దావీదు ఎడల అంత గొప్ప ఘనమైన కార్యక్రమం చేశాడు. ఇది మనకు కూడా చెప్పేటప్పుడు మీరు అంతే, ఇందులో ఎవరికీ మొహమాటం లేదు. మీరు కూడా దేవుని ఎడల కనుక అలాంటి ఆసక్తి కలిగి ఉన్నట్టయితే, దేవుని ఏర్పాటులో మీరు ఉన్నట్టయితే, దేవుడు మీతో కనుక నిబంధన చేసుకున్నట్టయితే, ఆయన ప్రమాణాన్ని బట్టి మీరు కూడా అంత గొప్పగా హెచ్చించబడతారన్న సంగతిని గురించి మరి యోతాను గారైతే కనుక మనకు తెలియపరుస్తున్నారు. వినిన మనమందరము కూడా ఇందులో ఉన్న భావాన్ని త్రోసివేయకుండా, లోకంలో మనుషుల యొక్క ప్రాపకం కోసం మీరు ప్రయత్నించకుండా, ఆ పరలోకముందున్న దేవుని యొక్క ప్రాపకం కోసం మనందరం కూడా ప్రయాసపడదాం. ఆయన కృపను బట్టి మనం జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.